అప్పుల బాధలు వెంటాడుతున్నాయా? అయితే సిక్స్ జేవిఆర్ వారి జాతిరత్నాలు ధరించండి.
హలో అండి, అందరికీ నమస్కారం. నేను మీ కట్టా కార్తీక్. నిన్న టీడీపీ ఎమ్మెల్యేలతో ముఖ్యమంత్రి టీడీపీ అధినేత చంద్రబాబు నాయుడు గారు భేటీ అయ్యారు. ఒక ముగ్గురు ఎమ్మెల్యేలకి క్లాస్ తీసుకున్నారు. అసెంబ్లీలో ఎమ్మెల్యేలు వ్యవహరిస్తున్న తీరు మీద ఆయన చాలా సీరియస్గా మాట్లాడారు. ఒకవైపు చంద్రబాబు నాయుడు గారేమో రాష్ట్రం కోసం అహర్నిశలు పనిచేస్తూ ఉంటే, పెట్టుబడుల ఆకర్షణ, అమరావతి నిర్మాణం, పోలవరం నిర్మాణం అంటూ డెబ్బై ఐదేళ్ల వయసులో కూడా ఉత్సాహంగా పనిచేస్తూ ఉంటే, ప్రభుత్వం చేస్తున్నటువంటి పనిని, ఇస్తున్నటువంటి సంక్షేమ పథకాలను చెప్పుకోవాల్సిన పై అనవసరమైనటువంటి వివాదాలకు తెరతీస్తున్నటువంటి ఎమ్మెల్యేల విషయాన్ని ఎలా చూడాల్సిన పరిస్థితి ఉంది? ఆయన అలా, వీళ్ళు ఇలా, అంటే ఆయనేమో ఒక తపన పడుతున్నాడు, వీళ్ళేమో ఆ తపని భగ్నం చేస్తున్నారా అనేటువంటి చర్చ మాత్రం పెద్ద ఎత్తున నడుస్తుంది. దాని మీద విశ్లేషణ తీసుకునే ప్రయత్నం చేద్దాం. నాతో ఉన్నారు ప్రముఖ సామాజిక రాజకీయ విశ్లేషకులు అంకంరావు సార్. నమస్కారం సార్.
నమస్తే అండి.
ఆయన అలా, వీళ్ళు ఇలా, ఆయనేమో ఒక తపస్సు చేస్తున్నాడు, వీళ్ళేమో భగ్నం చేసే పని చేస్తున్నారు అనేటువంటి చర్చ ఉంది. ఎలా చూడాలి?
వెనక మీరు తపస్సు అన్నారు కాబట్టి ఆ రోజు ఋషులు కావచ్చు, మునులు కావచ్చు, తపస్సు చేసేటప్పుడు భగ్నం భగ్నం చేస్తే తపస్సుని, లేదంటే ఏదైనా ఇబ్బందులు పెడితే వాళ్ళు మనోనేత్రంతో చూసి భస్మం చేసేవాళ్ళంట, లేదంటే శపించేవాళ్ళంట. ఆ రోజు శాపాలు పనిచేసి వాళ్ళు ఏ విధంగా చెప్పిస్తారో దానికి అనుగుణంగానే వాళ్ళు ఇలా రూపురేఖలు మారుతూ ఉండేవి, వాళ్ళ కార్యక్రమాలు కూడా అట్లానే ఉండేవి,
అవును, శాపాలకి బలయ్యేవాళ్ళు.
బలైపోయేవాళ్ళు.
అవును,
ఈరోజు కూడా అలాంటి పరిస్థితి ఎదురు కావాలా, అలాంటి పరిస్థితి రావాలని అయితే నేను కోరుకుంటున్నాను. కారణం ఏంటంటే ప్రజాస్వామ్య భారతదేశంలో ప్రతి వాళ్ళకి ప్రశ్నించే హక్కు ఉంటుంది, అందుట్లో ఎలాంటి సందేహం కూడా ఏం లేదు.
ఖచ్చితంగా. అవును,
ముఖ్యంగా ఈ శాసనసభ్యులు అంటే ఎవరు? శాసనాలు తయారు చేసేవాళ్ళు. రాష్ట్ర సమస్యలు, గ్రామ సమస్యలు, ప్రజల యొక్క ఇబ్బందులు, ఇవన్నీ కూడా ఏం చేస్తే బాగుంటుంది, ఇదిగో ఈ శాసనాలు చేస్తే వీళ్ళు దారిలో ఉంటారు, ఈ శాసనాలు చేస్తే వీళ్ళకి ఆర్థికంగా పురోగతి సాధించింది, ఈ శాసనాలు చేస్తే పెట్టుబడులు వస్తాయి, ఈ శాసనాలు చేసి మనం రహదారులను పూర్తి చేద్దాం, ఇలాంటివన్నీ కూడా శాసనాల రూపేణా చేసి ప్రజలకు అందుబాటులో చేసి ప్రజల మేలు కోసం ఏం చేయాలి, విద్యా వ్యవస్థలో కావచ్చు, నీటి రంగ వ్యవస్థలో కావచ్చు, మనం ఏ విధంగా ముందుకెళ్ళాలని చెప్పని చర్చించుకొని, మాట్లాడుకొని, సూచనలు తీసుకొని, మంచి చెడులు మాట్లాడుకొని, మంచిని మాత్రమే తీసుకొని ప్రజలకు ఉపయోగపడే విధంగా శాసనాలు చేయడానికి మాత్రమే శాసనసభ్యులు.
అంతే.
కానీ ఈరోజు పరిస్థితి మారిపోయింది, దాని అర్థం మారిపోయింది. ముఖ్యంగా కొంతమంది ఏ వేదిక మీద మాట్లాడనే అవగాహన లేని వాళ్ళు కూడా శాసనసభ్యులు అవటం నిజంగానే ప్రజాస్వామ్య భారతదేశంలో చాలా దురదృష్టకరం.
సార్, అవగాహన ఉండి సీనియర్ శాసనసభ్యులుగా ఉన్నవాళ్ళు కూడా అనవసరమైన వివాదాలకు తెరలేపుతున్నారేమో అనిపిస్తూ ఉంది.
అది రెండు రకాలుగా భావిస్తాను నేను.
మొట్టమొదట వ్యక్తిగత ఎజెండా, ఒక వ్యక్తి మీద కోపం ఉంటే దాన్ని ఈ వేదికగా ఉపయోగించుకుంటున్నారు, అది మొట్టమొదటి తప్పు.
ఓకే ఓకే
రెండోది ఏంటంటే ఈ విధంగా మాట్లాడితే ముఖ్యమంత్రి గారి దృష్టిలో పడతామేమో అన్న ఆలోచనతో కూడా కొంతమంది చేస్తున్నారేమో అన్న అనుమానం కూడా వస్తుంది నాకు.
<laughs>
ఇప్పుడు
అంతేనా? వైసీపీ ఎలాగో రావట్లేదు కదా, ఆ పాత్ర మేము మోసి పోషిద్దామని ఆలోచన ఎవరికైనా ఉందా?
అది లేదు, ఆ విధంగా పోషిద్దాము అనుకుంటే సమస్యల గురించి మాట్లాడతారు. మన గోరణ బుచ్చి సోదరు గారు మాట్లాడినా కొంతమంది మాట్లాడినా సమస్యలు ప్రజా ఇబ్బందుల గురించి మాట్లాడారు. దానివల్ల ముఖ్యమంత్రి గారు అలాగే ఆ శాఖ మంత్రులు ఆలోచించుకొని సమస్య పరిష్కార దిశగా వెళ్తారు.
అది అభినందనీయం.
లేదు, అభినందనీయం, దాన్ని మనం స్వాగతించాలి. నిజంగానే అధికార పక్షంలో ఉండి ఈరోజు విపక్షంలాగా వ్యవహరించడం అంటే కత్తి మీద సాము లాంటిది, అందులో ఎలాంటి సందేహం కూడా ఏం లేదు. వాళ్ళు లేని లోటు ఇటు తీరుస్తున్నారని చెప్పి మనం కూడా సంతోషపడదాం. కానీ వివాదాలతోటి ప్రభుత్వాన్ని ఇరుకును పెట్టే విధంగా ప్రశ్నలు సంధించారనుకోండి, అది ప్రభుత్వానికి ఇబ్బంది, ఇంత కష్టపడుతున్న చంద్రబాబు నాయుడు గారికి ఇబ్బంది, దానివల్ల వాళ్ళకి లబ్ధి లేదు, శాసనసభ్యులు కూడా లబ్ధి లేదు.
అంతిమంగా వైసీపీ కష్టాలు ఇవ్వటం.
నిస్సందేహంగా వాళ్ళ చేతికి ఈరోజు వాళ్ళకి చేతులు కట్టేశారు ఆంధ్ర రాష్ట్ర ప్రజలు, కాళ్ళు కట్టేశారు, ఒక మూలాన పడేసి కూర్చోబెట్టారు.
అవును
వీళ్ళు మళ్ళీ వాళ్ళకి అస్త్రాలు ఇచ్చేసి ఆ బంధనాలను తెంచేసి వీళ్ళ మీద యుద్ధానికి ప్రకటించే విధంగా వాళ్ళని తయారు చేయకూడదు.
అవును.
ఆ విషయంలో ఎవరు చేసినా తప్పే, అది ఏ స్థాయి వాడు చేసినా తప్పే, అందులో ఎలాంటి సందేహం కూడా ఏం లేదు.
అవును.
ఈ రోజు రోజుకి పద్దెనిమిది గంటలు మీరు అన్నట్టు ఆ వయసులో ఆయన కష్టపడుతున్నాడు.
అవును.
రాష్ట్రం ఈరోజు ముందుకెళ్ళాలి, పారిశ్రామికంగా ముందుకెళ్ళాలి, ప్రజలకి సరైన విద్య వైద్యం అందజేయాలి, తాగునీరు సాగునీరు అందజేయాలి, రహదారులు బాగు చేయాలి. ఈ దీంతో సంక్షేమాన్ని కూడా రెండు రెండు కళ్ళతోటి ముందుకు తీసుకెళ్లాలనే ఆలోచనతోటి ముందుకెళ్తున్న చంద్రబాబు నాయుడు గారు ఈరోజు కొంతమంది చేసినందువల్ల ప్రభుత్వానికి ఎంత ఇబ్బంది ఎదురవుతుంది.
అవును.
దానివల్ల మీరు మాట్లాడాల్సింది వేదికలు ఏంటి? నాలుగు వేదికలు ఉంటాయి. ప్రజల దగ్గర మాట్లాడేది వేరుగా ఉంటుంది, సమావేశాల్లో మాట్లాడేది వేరుగా ఉంటుంది, పార్టీ ఆఫీసులో మాట్లాడేది వేరేగా ఉంటుంది, అలాగే శాసనసభలో మాట్లాడేది వేరుగా ఉంటుంది. ఆ మూడింట్లో కొంత స్వేచ్ఛ ఉంటుంది. పార్టీ ఆఫీసులో అయితే ఇంకా స్వేచ్ఛ ఉంటుంది, ఎందుకంటే పార్టీ ఏం చేస్తుంది, మేమేం చేస్తున్నాము, పార్టీ వాళ్ళకి ఏం చేయాలి, ఎక్కడ పొరపాటు జరుగుతుంది మాట్లాడుకునే స్వేచ్ఛ అక్కడ ఉంటుంది. ప్రజల దగ్గర మాట్లాడేటప్పుడు ప్రజల అవసరాలు ఏంటి, ఇప్పటి వరకు మేము ఏం చేసాము, భవిష్యత్తులో మీరు అడిగిన దానికి మేము ఏం చేయగలం చెప్పి చెప్పడానికి అది ఒక వేదిక ఉంటుంది. సభలో సమావేశాల్లో ప్రతిపక్షాలను విమర్శిస్తూ వాళ్ళు చేసినవి చెప్పుకుంటూ హామీలు ఇస్తూ ముందుకెళ్తూ ఉంటారు. శాసనసభ ఏంటి, అక్కడ సూచనల వరకు మాత్రమే చేయాలి. అది పొరపాట్లు ప్రభుత్వ పరంగా ఏదైనా ఉంటే, లేదు ప్రభుత్వం చేసే మంచిని గురించి కూడా చెప్పాలి. ఇదిగో ఈ మంచి చేస్తున్నారు, ఈ మంచి వల్ల మా నియోజకవర్గం బాగుపడింది, లేకపోతే ఈ రాష్ట్రం బాగుపడింది, ఈ రాష్ట్రంలో ఇన్ని ఉద్యోగాలు వచ్చినాయి,
మంచిని చెప్పుకోవడానికి మంచి అవకాశం, ఎందుకంటే అడ్డుకునే వాళ్ళు లేరు కాబట్టి.
చాలా. రెండోది, అది శాశ్వతంగా రికార్డులో ఉంటుంది కాబట్టి, శాశ్వతంగా రికార్డులో ఉంటుంది కాబట్టి ఉండరు కదా.
అవును, ఆపే వాళ్ళు అడ్డుకునే వాళ్ళు కూడా లేరు కదా సార్.
కాబట్టి ఆ విధంగా ముందుకెళ్తే నిజంగానే వాళ్ళ ఇప్పుడు వీళ్ళందరికీ కూడా ప్రత్యేకమైనటువంటి తరగతులు నిర్వహించాలి. అందులో ఎలాంటి సందేహం కూడా ఏం లేదు.
అవును
ఎందుకంటే చాలామంది కొత్తగా వచ్చారు, రాజకీయ అనుభవాలతో తక్కువ మంది కూడా ఉంది. నేను చెబుతున్నాను, గ్రామ స్థాయి నుంచి కార్యకర్తలుగా నలిగిన వాళ్ళ పరిస్థితి వేరేగా ఉంటుంది, పార్టీకి అంకిత భావంతో చేసిన వాళ్ళ పరిస్థితి వేరేగా ఉంటుంది.
అవును
కానీ మిడిమిడి జ్ఞానంతో మిడిమిడి జ్ఞానంతో ఆర్థికంగా బలవంతులం అని చెప్పని ఒక గాలిలో వచ్చిన వాళ్ళ పరిస్థితి వేరేగా ఉంటుంది.
అంటే వేవ్లో వచ్చిన ఎమ్మెల్యేలు వేరు. కరెక్టే.
ఇక్కడ పోరాటాల ద్వారా సాధించుకున్నారు ప్రజలు ఈ ఇళ్ళని, ఈ కూటమిని.
అవునవును అవును నిజంగా కూటమి గెలవటానికి ఆ ఎమ్మెల్యే కృషి కంటే కూడా చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారి కృషి, ప్రజలు ప్రత్యేకించి ప్రజలు పోరాటం.
ప్రజల పోరాటం నిస్సందేహంగా. ఈరోజు చంద్రబాబు నాయుడు గారు గతంలో చేసిన అభివృద్ధి, ఆయన అదుపులో తీసుకున్న విధానం, లోకేష్ బాబు గారు పాదయాత్ర, ఆయన ఇచ్చిన హామీలు, అలాగే పవన్ కళ్యాణ్ గారు ప్రశ్నించే తత్వం పాటు ఆయన ఇబ్బంది పెట్టిన విధానం, ఈ కూటమి కలవటానికి కారకమైనటువంటి పవన్ పవన్ కళ్యాణ్.
ఖచ్చితంగా. అవును
కాబట్టి ఇందుట్లో ఎవరి పాత్ర తక్కువ ఎక్కువ అని చెప్పి మనం పోల్చుకోలేము.
అవును
కానీ వీళ్ళందరికీ మీరే కావాలని చెప్పని మద్దతుగా నిలిచింది ప్రజలనే విషయాన్ని మర్చిపోవద్దు.
ప్రజలు పోరాడి ఎక్కడెక్కడి నుంచో వచ్చి మరీ ఓట్లేశారు కదా సార్.
ప్రపంచ దేశాల్లో ఎక్కడెక్కడో ఉండి కూడా లక్షల రూపాయలు ఖర్చు పెట్టుకుని వచ్చి వాళ్ళు ఓట్లు వేయకపోవడం కాకుండా వాళ్ళ బంధువుల చేత ఓట్లు వేయించి, వాళ్ళ ఊరు వాళ్ళ చేత ఓట్లు వేయించి, వాళ్ళందరికీ మాట్లాడి ఈ ప్రభుత్వం తరపు మేము హామీ ఉంటామని చెప్పని వాళ్ళు హామీ ఉండి ఓట్లు వేయించారు.
అవును అవును ఖచ్చితంగా.
వాళ్ళ అందరి యొక్క హామీలు నెరవేర్చలేకపోవచ్చు, కానీ వాళ్ళని అసంతృప్తిపరచకుండా ఉంటే చాలు.
ఇప్పుడు ఆ ఎమ్మెల్యేలకు మీరు ఏం చెప్పదలుచుకున్నారు?
చెప్పేదేముంది, ముందు అసలు ఏంటో నేర్చుకోండి, అవసరమైతే తర్ఫీదు పొందండి. మీరు అసలు ముందు నేను ఒకటి చెబుతాను, వాళ్ళకి కష్టం వచ్చినా నష్టం వచ్చినా నాకు వచ్చిన ఇబ్బంది ఏం లేదు, నేను ఏది చెప్పాలో తెలుసుకుంటే అదే చెప్పేస్తాను, ఒకరి గురించి నేను పట్టించుకోను. అధికార పార్టీ ఎమ్మెల్యే అయ్యి ఉండి మళ్ళీ ఎన్నిక కాలేదంటే అంతకంటే చేతకాని వాడు ఎవడు ఉండడు,
<laughs> ఒక మాట తెచ్చి పడేశారు.
నిస్సందేహంగా చెబుతున్నాను. ఎందుకంటే మీకు అవకాశాలు, అభివృద్ధి చేయడానికి అవకాశాలు ఉన్నాయి, అధికారం మీ చేతుల్లో ఉంది, ప్రజల అవసరాలు మీకు తెలుసు, దాన్ని స్పందించేసి అవసరాలు తీర్చగలిగితే మిమ్మల్ని ప్రజలు ఎందుకు ఓడిస్తారు?
Thank you sir.